యోగ సాధన చేసే సాధకులు బ్రహ్మము యొక్క అంశరూప జ్యోతి స్వరూపములైన అగ్ని, సూర్య, చంద్ర మెరుపులను జ్యోతిర్మయముగా అంతరంలో దర్శిస్తారు. ఈ బాహ్య జ్యోతి దర్శనములు అన్నీ కూడా కల్పనలు ఏమీ చెయ్యకుండానే సాధకులకు అంతరంలో ప్రకాశమానమవుతాయి. ఈ స్వయం ప్రకాశమైన జ్యోతి దర్శనము అకస్మాత్తుగా కనబడుతుంది. సాధారణంగా ధ్యాన భజనలు చేసే సాధకులకు కల్పన చేసిన తరువాత మాత్రమే దేవి దేవతల మరియు జ్యోతి దర్శనములను పొందగలరు. కానీ ఆత్మజ్యోతి ధారణ, ధ్యాన మరియు కల్పనలను ఏమీ లేకుండా తనకు తాను దర్శనమవు దర్శమానమవుతుంది. ఈ విధంగా తనకు తానుగా కల్పనలు ఏమీ లేకుండా ధ్యానంలో కనిపించే జ్యోతి పరమాత్మలో నిలిచి ఉంటుంది. అంటే తన శరీరంలో తనకు తానుగా కనిపించే జ్యోతి ప్రకాశమును నిజంగా బ్రహ్మ స్వరూపంగా చెప్పవచ్చును. తపస్సు ద్వారా ఎవరి పాపరాశి దగ్ధమవుతుందో అటువంటి పుణ్యాత్ములైన మనుజులు మాత్రమే ఆ జ్యోతి స్వరూపమును దర్శించగలరు. కానీ మాయతో కప్పబడిన పాపకర్మలు చేసే తపోహీనులైన మనుజులు ఈ జ్యోతి స్వరూపమును దర్శించలేరు. శరీర అంతర్భాగంలో అగ్ని, మెరుపు, సూర్య, చంద్ర మరియు శ్వేత స్ఫటిక సదృశంగా ప్రకాశించే బిందువు ఉన్నది. ఈ ఐదు జ్యోతులను బ్రహ్మము యొక్క సూక్ష్మరూపంగా శాస్త్రములలో చెప్పబడినది. యోగ సాధన ద్వారా వీటి దర్శనము అంతరంలో తప్పక కలుగుతుంది. అందువలన బిందురూప బ్రహ్మమును దర్శించి అందులోనే మనసును లగ్నము చేయాలి. దానినే ధ్యానం చేయాలి. ఇతరమైనవి చూడాలనే ఆకాంక్షను సాధకులు వదిలివేయవలసి ఉంటుంది. జ్యోతి స్వరూప బిందువునే సాధకులు ఇష్టదేవతగా భావన చేసి దర్శించాలి. ఎందుకంటే తనలోని బిందురూప బ్రహ్మమును సాధకుడు స్వయంగా దర్శించగలడు. అందువలన ఎటువంటి దేవీ దేవతల యొక్క కల్పనను సాధకుడు చేయవలసిన పనిలేదు. భూమధ్యము పైన సదా సచ్చిదానందమయమైన తేజోరాశి ఉంది. దానినే పరబ్రహ్మమందురు. దానిని దర్శించి సాధకుడు తద్రూపంగా మారుతాడు. ఆ కారణంగా సాధకుడు జన్మ, జర, మృత్యు భయముల నుండి విముక్తిని పొందుతాడు. అందువలన దీనిని ఉపనిషత్తులలో తారక బ్రహ్మము లేక తారక యోగంగా ఉల్లేఖించబడినది. ఆత్మ అంతరంలో జ్యోతిరూపంగా ప్రకాశిస్తూ ఉంటుంది. దానిని తత్వజ్ఞులు లింగదేహములతో కూడిన సూక్ష్మ శరీరం అంటారు. ఆత్మను ప్రత్యక్షంగా దర్శించినట్లయితే ముక్తి లభిస్తుంది. అంటే తమ అంతఃకరణంలో జ్యోతిరూప స్వరూపమైన ఆత్మదర్శనము కానంత వరకు కోటి జన్మలెత్తినా ముక్తి లభించదు. ధ్యాన పరాయణులైన యోగిజనులు బాహ్యనేత్రములను మూసుకొని అంతఃచక్షువులైన దివ్యనేత్రములతో ఆత్మను దర్శిస్తారు. ఆ సాధకుడు ఆ తేజస్సును క్షణమాత్రమైన స్పష్టంగా నిర్మలంగా దర్శిస్తే అతడు సమస్త పాపముల నుండి విముక్తి పొంది జ్ఞానలాభంతో పరమగతి అయిన జ్ఞానలాభమును పొందగలడు.
పొగ లేకుండా అగ్ని వలె ప్రజ్వలించు ప్రకాశించు సూర్యుని వలె లేక మెరుపుల కాంతి వలె సాధకుడు తన అంతరాకాశంలో ఆత్మను దర్శిస్తాడు. ధ్యానించే వ్యక్తి తన అంతరంలో నక్షత్రముల మాదిరి ప్రకాశించే జ్యోతిని దర్శిస్తాడు. అదే సమస్త ప్రాణులలో నుండేడి జీవాత్మ స్వరూపము. అది దీపశిఖ మాదిరి సర్వదా హృదయంలో నిలిచి ఉంటుంది. ఆత్మ శరీరంలో ప్రజ్వలిత కాంతిగా ప్రకాశమానమైనప్పుడు సాధకుని పాపకర్మలు అన్నీ క్షయమై జ్ఞానం ఉత్పన్నమవుతుంది. ఈ జ్యోతి స్వరూప అవ్యయమైన ఆత్మ హృదయకమలంలో చలనము లేని దీపశిఖ మాదిరి స్థిరంగా ఉండి మణి మాదిరి తేజోవంతమై ప్రకాశిస్తుంది. దానిని ధ్యానించే యోగి జనులు తప్పక ముక్తిని పొందుతారు. ధ్యానయుక్తులైన వారికి మాత్రమే ఆత్మ సర్వదా సూర్యచంద్రుల మా చంద్రుల మాదిరి కనిపించును. కానీ సత్వగుణము ఉత్పన్నము కానంత వరకు ఆత్మదర్శనము కలుగదు. అందువలన సాధకులు సర్వదా సత్వగుణమును ఆశ్రయించి ఆత్మదర్శనము పొందాలి. ప్రకృతికి అతీతంగా నిర్గుణుడు నిరాకారుడైన పరమాత్మను యోగి జనులు నిరాకార స్వరూపముగా సర్వదా ధ్యానించుతూ ఉంటారు. అందువలన సాధకులు కూడా భగవానుని సత్తు చిత్తు ఆనంద లక్షణంతో కూడిన తేజోమయ స్వరూపమును ధ్యానం చేయాలి. అను పేరు గల ప్రథమ చక్రమందు ధ్యానము చేయుటచే ఆత్మ జ్యోతిర్మయ స్వరూప అగ్ని రూపంగా భాసిస్తుంది. మూలాధారం పైన ఉండే స్వాధిష్టాన చక్రమందు ధ్యానించటం చేత ఆత్మజ్యోతి మొలకెత్తుతున్న అంకురము మాదిరి ప్రకాశమానమవుతుంది. మూడవది అయిన మణిపూర లేక నాభి చక్రమును ధ్యానించుట చేత ఆ జ్యోతి స్వరూపము మెరుపుల మాదిరి కనపడుతుంది. నాలుగవది అయిన అనాహత చక్రం యొక్క హృదయ చక్రమునందు ధ్యానించుట చేత ఆత్మ స్వరూప జ్యోతి దర్శనము లింగాకృతిలో కలుగుతుంది. ఐదవది అయిన విశుద్ధి చక్రమందు ధ్యానించుట చేత ఆ జ్యోతి స్వరూపము సుషుమ్నలో దళవకాంతితో ప్రకాశమానమవుతుంది. చిత్తము లయమయ్యే అవర ఆరవ స్థానము అయిన అంగిటిలో నుండి తాలు చక్రంలో ధ్యానించటం చేత బ్రహ్మజ్యోతి శూన్యాకార స్థితిలో తనకు తానుగా అనుభవం అవుతుంది. ఏడవ చక్రమైన భూచక్రమందు ధ్యానించటం చేత గాలి లేని చోట వెలుగుతున్న దీపశిఖ వలె అంగుష్ట ప్రమాణములో ప్రకాశమానమవుతుంది. ఎనిమిదవది అయిన ఆజ్ఞాచక్రము ధ్యానించటం చేత ఆ జ్యోతి స్వరూపము వస్తువులు మండుతున్నప్పుడు వెలువడే పొగతో కూడిన అగ్నిశిఖాకృతి వలె ఊర్ధ్వగామిగా ప్రకాశమానమవుతుంది. తొమ్మిదవది అయిన ఆకాశ చక్రంలో ధ్యానించటం చేత ఆత్మరూప జ్యోతి ఆకారం ఒక శస్త్రము మాదిరి ప్రకాశమానమవుతుంది. పైన చెప్పిన విధంగా ఆత్మజ్యోతి తొమ్మిది చక్రములో వివిధ రూపములలో ధ్యాన గోచరమవుతుంది. పై విధంగా తనకు తానుగా ధ్యానస్థితిలో కనిపించే ప్రతి ఒక్క జ్యోతి దర్శనము వల్ల ఆనందము కలుగుతుంది. అందువలన ఆత్మజ్యోతి స్వరూపములన్నీ ఒకటిగా భావించాలి. అనేక విధములుగా ఉన్న ఆత్మజ్యోతి స్వరూపములు అఖండ స్వరూపములైనప్పటికీ ఉపాధి భేదంతో విభిన్న రూపములను ధారణ చేస్తాయి. విద్యాశక్తి అయిన కుండలినీదేవి ప్రేరణతో అఖండ జ్యోతి స్వరూపమైన బ్రహ్మము నుండి వివిధములైన జ్యోతి ప్రకాశ ఆకృతులు నిప్పు నుండి వెలువడే నిస్ఫులింగాల మాదిరి వెలువడుతాయి. అందువలన జ్యోతి స్వరూప ప్రత్యేగాత్మ అను ఈ ధ్యేయ వస్తువు అచేతనము కాదు. అనగా ధ్యానముతో ఆత్మ యొక్క ప్రత్యక్ష దర్శనమును పొందే సాధకులకు బాహ్యంగా కనిపించే సూర్య, చంద్ర, అగ్ని మెరుపులు అంతరంలో జ్యోతి దర్శనములుగా కనిపించినప్పుడు స్వప్నంలో కూడా వాటిని అచేతనముగా భావించకూడదు. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి.